ఆదిలాబాద్ దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా అధ్యక్షుడు నాగేష్ పేర్కొన్నారు. దివ్యాంగులకు ప్రతి నెల ఆరు వేల పింఛను వెంటనే అమలు చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట దివ్యాంగులతో కలిసి ఆందోళన చేపట్టారు. దివ్యాంగులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని, వంద శాతం సబ్సిడీ రుణాలను కల్పించాలని అన్నారు. చదువుకున్న దివ్యాంగులకు ఉద్యోగాలు కల్పించి ఆదుకోవాలని కోరారు.
జిందాబాద్. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యతనే. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న మూడు వందల ఆసరా ఆసరా పెన్షన్లు మూడు వేలు వరకు వెంటనే వెంటనే వికలాంగుల బ్లాస్టర్ పోస్టులను వెంటనే ఐక్యత. ఎన్పిఆర్డి నేడు కలెక్టర్ కార్యాలయం ఎదుటిగా ధర్నా నిరసన ఇతరం చేయడం అయింది. కాబట్టి మాకు వికలాంగులకు గత రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అటువంటి మూడు వందల ఆసరా పెన్షను, దాంతోపాటు మూడు వందల ఆసరా పెన్షన్ని మూడు వేలు వరకు పెంచాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జనవరి లోపే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందే ఆరు వేలు కూడా వికలాంగులకు ఆసరా పెన్షన్ ఇస్తామనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. కానీ ఇది వరకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వకపోవడం వల్ల చాలా బాధాకరమైన పరిస్థితి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల ఆసరా పెన్షన్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మూడు వందల ఆసరా పెన్షన్ని మూడు వేలు వరకు పెంచితే వికలాంగుల ఆసరా కనీస ఆసరా పెన్షన్ మూడు తొమ్మిది వేలు వరకు పెంచాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వికలాంగులకు చాలా సమస్యలు ఉన్నాయి. అంత్యోదయ కార్డ్స్ కానివ్వండి, బ్యాచిలర్ పోస్టులను మరియు సదరం సర్టిఫికెట్లను కూడా అదేవిధంగా చేస్తాము. దేనికోసము మనం మాట్లాడుతున్నాం కాబట్టి చాలామంది ఎవరు అధికారులు స్పందన ఇవ్వకపోవడం వల్ల చాలా బాధాకరమైన పరిస్థితి. ఈ సమస్యలను వెంటనే ఒక తల్లిలా ఒక తండ్రిలా వికలాంగుల బాధలను కూడా గమనించి మా కొడుకులే అనేసి కూడా ఈ సందర్భంగా గవర్నమెంట్ నాయకులు మమ్మల్ని ఒళ్ళు తీసుకోవాలనేసి కూడా మేము మనవి చేస్తున్నాం.